నెహెమ్యా తొమ్మిది. ఈ నెల ఇరవై నాలుగవ దినమందు ఇశ్రాయేలు ఉపవాసముండి గోనె పట్టలు కట్టుకొని తలమీద ధూళి పోసుకొని కూడి వచ్చిరి. ఇశ్రాయేలు అన్యజనులందరిలో నుండి ప్రత్యేకింపబడిన వారై నిలువబడి తమ పాపములను తమ పితరుల పాపములను ఒప్పుకొనిరి. మరియు వారు ఒక జాము సేపు తామున్న చోటనే నిలువబడి తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చదువుచూ వచ్చిరి. ఒక జాము సేపు తమ పాపములను ఒప్పుకొనుచు దేవుడైన యెహోవాకు నమస్కారము చేయుచు వచ్చిరి. లేవీయులలో యేషూవ, బానీ, కద్మీయేలు, షెబన్యా, బున్నీ, షే షేరేబ్యా, బానీ, కెనానీ అనువారు మెట్ల మీద నిలువబడి ఎలుగెత్తి తమ దేవుడైన యెహోవాకు మొరపెట్టిరి. అప్పుడు లేవీయులైన యేషూవ, కద్మీయేలు, బానీ, హషబ్నెయా, షే షేరేబ్యా, హోదీయా, షెబన్యా, పెతాహయా అనువారు నిలువబడి నిరంతరము మీకు దేవుడైయున్న యెహోవాను స్తుతి స్తుతించుడని చెప్పి ఇలాగు స్తోత్రము చేసిరి. నీ సకలాశీర్వచన స్తోత్రములకు మించిన సకలాశీర్వాదము స్తోత్రములకు మించిన నీ ఘనమైన నామము స్తుతింపబడునుగాక. నీవే అద్వితీయుడవైన యెహోవా. నీవే ఆకాశమును మహాకాశములను వాటి సైన్యములను భూమిని దానిలో ఉంచినది అంతటిని సముద్రములను వాటిలో ఉండునది అంతటిని సృజించి వాటినన్నిటినీ కాపాడువాడు వాడవు. ఆకాశ సైన్యమంతయు నీకే నమస్కారము చేయుచున్నది. దేవా యెహోవా, అబ్రాహాము ఏర్పరచుకొని కల్దీయుల ఊరు అను స్థలము నుండి ఇవతలకు అతని రప్పించి అతని అబ్రాహాము పేరు పెట్టిన వాడవు నీవే. అతను నమ్మకమైన మనసు గల వాడవని ఎరిగి కనానీయులకు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, యెబూసీయులు, గిర్గాషీయులు అనువారి దేశమును అతని సంతతి వారికి ఇచ్చు అతనితో నిబంధన చేసిన వాడవు నీవే. నీవు నీతిమంతుడివై ఉండి నీ మాటల చొప్పున జరిగించితివి. ఐగుప్తులో మా పితరులు పొందిన శ్రమను నీవు చూచితివి. ఎర్ర సముద్రము నొద్ద వారి మొర్రను నీవు వింటివి. ఫరోయు అతని దాసులందరును అతని దేశపు జనులందరును వారి యెడల బహుగర్వముగా ప్రవర్తించిరని నీకు తెలియగా నీవు వారి ఎదుట సూచక క్రియలను మహత్కార్యములను చూ చూపించితివి. అలాగున చేయుట వలన నీవు ఈ దినము ఈ దినమందున్నట్లుగా ప్రసిద్ధి నొందితివి. మరియు నీ జనుల ఎదుట నీవు సముద్రము విభాగించినందున వారు సముద్రము మధ్య పొడి నేలను నడిచిరి.
ఒకడు లోతు నీట రాయిని వేసినట్లు వారిని తరిమిన వారిని అగాధ జలములలో నీవు పడవేసితివి. ఇదియు కాక పగటి కాలమందు మేఘస్తంభములో ఉండిన వాడవు, రాత్రికాలమందు వారు వెళ్ళవలసిన మార్గము వెలిగించుటకై అగ్ని స్తంభములో ఉండిన వాడవు అయి ఉండి వారిని తోడుకొని పోతివి. సీనాయి పర్వతము మీద దిగివచ్చి ఆకాశము నుండి వారిలో మాట వారితో మాటలాడి వారికి నీతియుక్తమైన విధులను, సత్యమైన ఆజ్ఞలను, మేలుకరమైన కట్టడలను, ధర్మములను నీవు దయచేసితివి. వారికి నీ పరిశుద్ధమైన విశ్రాంతి దినమును ఆచరింపను ఆజ్ఞ ఇచ్చి నీ దాసుడైన మోషే ద్వారా ఆజ్ఞలను, కట్టడలను, ధర్మశాస్త్రమును వారికి నియమించితివి. వారి ఆకలి తీర్చుటకు ఆకాశం నుండి ఆహారమును, వారి దాహము తీర్చుటకు బండలో నుండి ఉదకమును తెప్పించితివి. వారికి ప్రమాణము చేసిన దేశమును స్వాధీనపరచుకొనవలెనని వారికి ఆజ్ఞాపించితివి. అయితే వారును మా పితరులను గర్వించి లోబడనొల్లక నీ ఆజ్ఞలను చెవియొగ్గక పోయిరి. వారు విదేశ్ విధేయులగుటకు మనస్సు లేని వారై తమ మధ్య నీవు చేసిన అద్భుతములను జ్ఞాపకము చేసుకొనక తన మనసును కఠినపరుచుకొని తాముండు తాముండి వచ్చిన ధాన్యపు దేశమునకు తిరిగి వెళ్ళుటకు ఒక అధికారిని కోరుకొని నీ మీద తిరుగుబాటు చేసిరి. అయితే నీవు క్షమించుటకు సిద్ధమైన దేవుడవు, దయావాత్సల్యత కలవాడవు, దీర్ఘ శాంతమును బహు కృపయు కలవాడవై ఉండి వారిని విసర్జింపలేదు. వారు ఒక పోతదూడను చేసుకుని ఐగుప్తు నుండి మమ్మను రప్పించిన దేవుడవు ఇదే నీకు ఇదే అని చెప్పి నీవు నీకు బహు విసుగు పుట్టించినను వారు ఎడారిలో ఉండగా నీకు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై వారిని విసర్జింపలేదు. మార్గము గుండా వారిని తోడుకొని పోవుటకు పగలు మేఘస్తంభమును, దారిలో వారికి వెలిగించుటకు రాత్రి అగ్నిస్తంభమును వారిపై నుండి వెళ్ళి వెళ్ళిపోక నిలిచెను. వారికి బోధించుటకు నీ ఉపకారాత్మను దయచేసితివి. నీ నీవిచ్చిన మన్నాను ఇయ్యక మానలేదు. వారి దాహంనకు ఉదకమిచ్చితివి. నిజముగా అరణ్యంలో ఏమీ తక్కువ కాకుండా నలభై సంవత్సరములు వారిని పోషించితివి. వారి వస్త్రములు పాతగిలి పోలేదు, వారి కాళ్లకు వాపు రాలేదు. ఇదియుగాక రాజ్యములను జనములను వారికి అప్పగించి వారికి సరిహద్దులు ఏర్పరిచితివి కనుక వారు సీహోను అను హెష్బోను రాజు యొక్క దేశమును, బాషానునకు రాజైన ఓగు యొక్క దేశమును స్వతంత్రించుకొనిరి. వారి సంతతిని ఆకాశపు నక్షత్రములు విస్తారముగా ప్రవే విస్తారముగా చేసి ప్రవేశించి స్వతంత్రించుకొనున్నట్లు వారి పితరులకు నీవు వాగ్దానము చేసిన దేశములోనికి వారిని రప్పించగా ఆ సంతతి వారు ప్రవేశించి ఆ దేశమును స్వతంత్రించుకొనిరి. నీవు కనానీయులను ఆ దేశ నివాసులను ఆ దేశవాసులను జయించి తమకు మనసు వచ్చినట్లుగా చేయుటకు వారి జనులను ఆ దేశ జనులను వారి చేతికి అప్పగించితివి. అప్పుడు వారు ప్రాకారము గల పట్టణములను, ఫలవంతమైన భూమిని స్వాధీనపరచుకొని సకలమైన పదార్థములతో నిండియున్న ఇండ్లను, తవ్విన బావులను, ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను, బహు విస్తారముగా ఫలించు చెట్లను వశపరచుకొనిరి. అలాగున వారు తిని తృప్తి పొంది మదించి నీ మహోపకార్యమును బట్టి బహుగా సంతోషించిరి. అయినను వారు విధేయులై నీ మీద తిరుగుబాటు చేసి నీ ధర్మశాస్త్రము లక్ష్యపెట్టక త్రోసివేసి నీ తట్టు తిరగవలెనని తమకు ప్రకటన చేసిన నీ ప్రవక్ ప్రవక్తలను చంపి నీకు బహుగా విసుగు పుట్టించిరి. అందుచేత నీవు వారికి వారి శత్రువుల చేతికి అప్పగించితివి. నీ శత్రువులు వారిని బాధింపగా శ్రమకాలమందు వారు నీకు మొర్రపెట్టినప్పుడు ఆకాశమందును నీవు ఆలకించి వారి శత్రువుల చేతిలో నుండి వారిని తప్పించుటకై నీ కృపా సంపత్తిని బట్టి వారిని వారిని రక్ష రక్షకులను దయచేసితివి. వారు నెమ్మది పొందిన తరువాత నీ ఎదుట మరలా ద్రోహులు కాగా నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించితివి. వీరు వారి మీద అధికారము చేసిరి. వారు తిరిగి వచ్చి నీకు మొరపెట్టినప్పుడు ఆకాశమందును నీవు ఆలకించి నీ కృప చొప్పున అనేక మారులు వారిని విడిపించితివి. నీ ఆజ్ఞలను విధులను ఒకడు అనుసరించిన యెడల వాటి వలన వాడు బ్రతుకును కదా. వారు మరలా నీ ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనున్నట్లుగా నీవు వాటి మీద సాక్ష్యము పలికినను వారు గర్వించి నీ ఆజ్ఞలను లోబడక నీ విధుల విషయంలో పాపులై నిన్ను తిరస్కరించి తమ మనస్సును కఠినపరుచుకొని నీ మాట వినకపోయిరి. నీవు అనేక సంవత్సరములు వారిని ఓర్చి నీ ప్రవక్త ద్వారా నీ ఆత్మచేత వారి సాక్ష్యము పలికితివి. కానీ వారు వినకపోయిరి. కాగా నీవు ఆయా దేశంలో ఉన్న జనుల చేతికి వారిని అప్పగించితివి. అయితే నీవు మహోపకారివై ఉండి వారిని బొత్తిగా నాశనము చేయకయు విడిచిపెట్టకయు ఉంటివి. నిజముగా నీవు కృపా కనికరముల కలవాడై కనికరము గల దేవుడవై ఉన్నావు. నీవు నిబంధన నిబంధన చేసి చేసిన నిబంధనను నిలువును. కృప చూపునట్టి మహాపరాక్ర పరాక్రమశాలివనియు భయ భయంకరుడవును మా దేవ, అష్షూరు రాజుల దినములను మొదలుకొని మా దినముల వరకు మా మీదకిని మా రాజుల మీదకిని ప్రధానుల మీదకిని మా పితరుల మీదకిని నీ జనులందరికీ దరి మీదకి వచ్చిన శ్రమ అంతయు నీ దృష్టికి అల్పముగా ఉండకుండును.
ఉండకుండునుగాక. మా మీదకి వచ్చిన శ్రమలన్నిటినీ చూడగా నీవు న్యాయస్థుడవే, నీవు సత్యముగానే ప్రవర్తించితివి. కానీ మేము దుర్మార్గులమైతిమి. మా రాజులు గాని, మా ప్రధానులు గాని, మా యాజకులు గాని, మా పితరులు గాని ధర్మశాస్త్రమును అనుసరించి నడువలేదు. నీవు వారి మీద పలికిన సాక్ష్యములనైనను నీ ఆజ్ఞలనైనను వారు వినకపోయిరి. వారు తమ రాజ్య పరిపాలనా కాలమందు నీవు తమ ఎడల చూపించిన గొప్ప ఉపకారములను తలంచక నీవు వారికిచ్చిన విస్తారమగు ఫలవంతమైన భూమిని అనుభవించి ఉండి నిన్ను సేవింపకపోయిరి. తమ చెడు నడతలను నడి విడిచి మారు మనసు పొందరైరి. చిత్తగించుము, నేడు మేము ధాన్యములో ఉన్నాం ధాన్యములో ఉన్నాము. దాని ఫలమును దాని సమృద్ధిని అనుభవించున్నట్లు నీవు మా పితరులకు దయచేసిన భూమి యందు మేము దాసులమై ఉన్నాము. మా పాపములను బట్టి నీవు మా మీద నియమించిన రాజులకు అది అతి విస్తారంగా ఫలమిచ్చుచున్నది. వారు తమకిష్టము వచ్చినట్లుగా మా శరీరము మీదను మా పశువుల మీదను అధికారము చూపుచున్నారు. కనుక మాకు చాలా శ్రమలు కలుగుచున్నవి.